కీర్తనలు 57వ కీర్తన 7వ వచనం నుంచి.
నా హృదయము నిబ్బరముగా నున్నది దేవా, నా హృదయము నిబ్బరముగా నున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా మేలుకొనుము, సర్వమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువననే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకునుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము.
నా హృదయము నిబ్బరముగా ఉన్నది దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. దావీదు యొక్క అనుభవం ఇక్కడ మనం చూస్తున్నాం. ఏంటిది? నా హృదయము నిబ్బరముగా ఉన్నది. ఈరోజు మొదటి ఆరాధనలో యెహోషువ జీవితములో యెహోషువ దీవించబడ్డానికి యెహోషువ నిబ్బరముగా ఉన్నాడు. అది మొదటి సందేశం. ఈరోజు రెండవ సందేశంలో దావీదు తన జీవితంలో అంటున్నాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, అందుకు చివరి లైన్లో అంటాడు, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. దేవుని బిడ్డలారా, తన జీవితంలో స్తుతి, తన జీవితములో దేవుని ఘనపరిచే వ్యక్తిగా ఎందుకు మారిపోయాడు అంటే తన హృదయం నిబ్బరముగా ఉన్నది. ఈరోజు మన జీవితాల్లో దేవుడు కోరుతున్నటువంటిది ఏంటంటే, నీవు నిబ్బరముగా ఉండగలిగితే నేను చేయగలిగిన కార్యాలు చేస్తా. మన జీవితంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ప్రతి చిన్నదానికి టెన్షన్ పడి తొందరపడిపోతాం. మీరు అని చెప్పడంలే, మనము అంటున్నాం, అంటే నన్ను కూడా కలుపుకుంటున్నా. మనిషిగా మనకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఏదైనా ఒక న్యూస్ విన్నామా, ఏదైనా ఒక సంఘటన జరిగిందా, ఏదైనా మనం ఒక పరిస్థితి గుండా వెళుతున్నామా, ఒక మనం అనుకోనటువంటి సిచ్యువేషన్ మన దగ్గరికి వచ్చిందా, వెంటనే మనం ఏమవుతాం తెలుసా?
డిస్టర్బ్ అయిపోతాం. కానీ ఇక్కడ దావీదు అంటున్నాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవుని బిడ్డ జీవితాల్లో అనేక లక్షణాలు ఉండాలి. అందులో శ్రేష్టమైన లక్షణం ఏదంటే నీ హృదయం నిబ్బరముగా ఉండడం. నీ హృదయం నిబ్బరముగా ఉంటే మిగిలిన కార్యాలు దేవుడు చేస్తాడు. నీవు తొందరపడి, నీవు ఆవేశపడి, నీవు దిగులు పడి, నీవు భుజం మీదికి నీ బరువులన్నీ ఎత్తుకొని నీవే ఇక నీ జీవితాన్ని నడిపించాలని భావిస్తే that is left you, అది మనకు వదిలేస్తాడు దేవుడు. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నీ హృదయం నిబ్బరముగా ఉంచుకో. నీ హృదయం నిబ్బరముగా ఉంటే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. మరి ఎప్పుడు కీర్తన రాశాడు? ఈ 57వ కీర్తన బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? మీరు సమూయేలు మొదటి గ్రంథంలోకి వెళ్దాం. 24వ అధ్యాయము మొదటి 2 వచనాలే ఈ కీర్తన రాసిన సమయం. సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఎన్గెది అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. అప్పుడు సౌలు ఇజ్రాయేల్ అందరిలో నుండి 3000 మందిని ఏర్పరచుకొని వచ్చి కొండమేకలకు వాసములగు శిలాపర్వతముల మీద దావీదును అతని జనములకు వెతుకుటకై బయలుదేరెను.
ఏంటి బ్యాక్గ్రౌండ్? సౌలు 3000 మందిని తీసుకున్నాడంట. ఎవరి కోసం? ఒక్క దావీదును పట్టుకోవడం కోసం. ఎంత విచిత్రంగా ఉంది కదా. దావీదును పట్టుకోవడానికి ఇప్పుడు మన ఊర్లో ఒకరిని పట్టుకోవాలంటే 3000 మంది పోలీసు వాళ్ళు వస్తారండి. ఎవరైనా ఒకరిని పట్టుకోవాలంటే ఇద్దరు లేదా ముగ్గురు, లేదా ఒక జీపులో ఒక 5 మంది వస్తారు, లేదా ఒక 6 మంది వస్తారు. డ్రైవర్తో కలిపితే ఒక 7 మంది అనుకుందాం. 7 మంది 10 మంది మ్యాక్సిమం ఒకరిని పట్టుకోవడానికి. నిన్నటి దినాన ఇక్కడ ఎస్పీ బంగ్లా దగ్గర ఒక వ్యక్తి తన కారు మీద కూర్చొని ఏవో రచ్చ చేశాడు. దాన్ని ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ఇద్దరు చనిపోయినారు అంతే. కింద ఒకరు పైకి ఎక్కారు చాలు. కానీ ఇక్కడ చూడండి, దావీదును పట్టుకోవడానికి ఎంతమంది అంట? ఒక్క దావీదును పట్టుకోవడానికి 3000 మంది వచ్చారంట. 3000 మంది వస్తే ఎలాంటి ప్లేస్లో ఉన్నాడు దావీదు? బైబిలే చెప్తుంది నా 2వ వచనం. అప్పుడు సౌలు ఇశ్రాయేలులందరిలో నుండి 3000 మందిని ఏర్పరచుకొని వచ్చి కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుకుటకు బయలుదేరెను. దావీదు ఎక్కడున్నాడంట? బైబిల్లో వ్రాయబడింది, కొండ మేకలకు వాసములకు శిలాపర్వతము మీద ఉన్నాడంట. అంటే ఆ కొండ ఏంటి? మనుషులుండే కొండ కాదు, పశువులు ఉండే కొండ, మేకలు ఉండేటువంటి కొండ, పశువులకు నివాస స్థలమైనటువంటి కొండది. ఆ కొండలో దావీదు ఉన్నాడంట. ఉండేదే ఒక తప్పుడు స్థలము, ఉండేదే ఒక కష్టమైన స్థలము. మేకలుంటాయి, మనుషులు ఉండరు అక్కడ. మేకలుంటాయి, జనాలు ఉండరు అక్కడ. ఎందుకు దావీదు పారిపోయి ఆ యొక్క అరణ్యములో ఏన్గేది అనేటువంటి అరణ్యంలోనికి వెళ్ళి, ఇప్పటికి కూడా ఉంది ఏన్గేది అరణ్యం. ఈ అరణ్యం ఇప్పటికి కూడా భయంకరమైనటువంటి అరణ్యమే. ఈ అరణ్యంలో దావీదు ఉండగా 3000 మంది ప్లస్ సౌలు బయలుదేరాడు. దేవుని బిడ్డలారా, ఇది బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు 3000 మంది సైనికులు వస్తూ ఉంటే, 3000 మందితో రాజు వస్తూ ఉంటే దావీదు కళ్ళ కనపడవండి?
పర్వతం మీద ఉన్నాడు. పర్వతం మీదని కిందికి చూస్తే 3000 మంది వచ్చేది కనపడదా? కనబడింది. కనబడిన తర్వాత దావీదు అంటున్నాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. మన ఇంటికి దొంగోడు ఒక్కడు వచ్చాడంటే చాలు, వాడు ఒక్కడు చాలు దొంగోడు వచ్చాడంటే. లేదు ఎవరైనా చెప్పారనుకో, ఏదో నల్లగట్ట పోయిందే అని అన్నారనుకో, ఏది ఉండదాడు అన్నారనుకో, నల్లగా ఏదో పోయిందే అన్నారనుకో, ఆ ఒక్క మాట చాలు అయిపోయి. దావీదు కళ్ళ ఎదుట కింద నుంచి 3000 మంది సైనికులతో రాజు ఆ కొండెక్కుతున్నాడు దావీదును పట్టుకోవడానికి. అప్పుడు దావీదు అంటున్నాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా నీ జీవితంలో నా జీవితంలో ఆశీర్వాదాలు దీవెనలు ఎక్కడున్నాయి తెలుసా? If you can understand this nature, ఈ యొక్క స్వభావాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే, ఈ స్వభావంలో నువ్వు ఉండగలిగితే, నీ హృదయం నిబ్బరంగా ఉంటే, నిబ్బరముగా ఉంటే దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు ఎప్పుడు జరుగుతాయి, లేదా నువ్వు ఎదురు చూసే దీవెనలు ఎప్పుడు కలుగుతాయి అంటే, when you become a tense, things will not take place for you. ఒకవేళ నువ్వు ఏదో ఒత్తిడికి గురి అయ్యి ఏదో ఆవేశంతో నువ్వు ఉన్నావనుకో, నీ కొరకు దేవుని కార్యాలు జరుగుతాయా? జరగవు. ఇక్కడ బైబిల్లో రాయబడింది, సౌలు రాజు 3000 మందిని తీసుకొని దావీదు మీదకి వస్తుంటున్నాడు. ఏమండి, దావీదు ఏమైనా యుద్ధం చేసేటువంటి వ్యక్తి? దావీదు కొండల్లో ఉన్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? 3000 మంది తీసుకొని ఎవరు రాజప్రసాదంలో ఉంటారో వాళ్ళ మీదకి వెళ్ళాలి. కానీ దావీదు అనుకున్నా, ఇదేంటిది, నేను ఒక్కడిని, ఏదో కొద్దిమంది నాతో ఉన్నారు తోడుగా. అది కూడా బైబిల్లో రాయబడింది, అప్పులు చేసిన వాళ్ళంతా దావీదు దగ్గరికి వచ్చారు. తాగుబోతుకు తాగుబోతు ఫ్రెండ్ ఉంటాడు. ఎప్పుడైనా తాగుబోతును చూసారా? ఒంటరిగా తాగడు, ఒంటరిగా తాగడు. సిగరెట్ తాగేవాడు చూసాడా? ఒంటరిగా తాగడు. అప్పులున్న వాళ్ళని చూసారా? అప్పులున్న వాళ్ళకు అప్పులు ఉండే వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు. ఇక్కడ దావీదు శ్రమలో ఉంటే దావీదుకు అలాంటి బ్యాచే వచ్చారు. దావీదే తనకు తినడానికి కష్టంగా ఉంటే దావీదు దగ్గరికి అప్పులు చేసే వాళ్ళు వచ్చారు. అప్పులు చేసే వాళ్ళు వచ్చి దావీదు దగ్గర ఉన్నారు. ఇప్పుడు దావీదు అనుకుంటారు, వీళ్ళతోనే నాకు తలకాయ నొప్పి అనుకుంటే, ఇప్పుడు సౌలు ప్లస్ 3000 మంది సైనికులు వస్తుంటున్నారు. దావీదు, నీ జీవితంలో నువ్వు ఎలా పైకొచ్చావు దావీదు, ఎలా నువ్వు ఆశీర్వదించబడ్డావు దావీదు, ఎలా నువ్వు దీవించబడ్డావు అంటే దావీదు అంటాడు, నా హృదయానికి ఒకటి నేర్చుకునింది, నా హృదయం ఒకటి, హృదయం నిబ్బరంగా ఉన్నింది. చిన్న గొర్రెల మంద, దావీదు బాలుడు, గొల్యాతును చంపడానికే బైబిల్ చెప్తుంది దావీదు బాలుడు. చిన్న గొర్రెల మంద పెట్టుకొని దావీదు చిన్న పిల్లోడు ఆడ కూర్చొని గొర్రెలను చూసుకుంటే సింహం వచ్చిందంట. సింహం వస్తే దావీదు ఏమనలేదు, నాయనా పులి అని అరసల కథలు ఉన్నట్టుగా, నాయనా సింహం అని అరవల. బైబిల్లో రాయబడింది, హృదయం నిబ్బరముగా ఉండి సింహాన్ని చంపేశాడు. ఆ తర్వాత అన్నిటికంటే కోపం కలిగినటువంటి జంతువు ఏదైనా ఉందంటే ఎలుగుబంటి అండి. అన్ని జంతువుల కంటే బీపీ ఎక్కువ, దానికి కోపం వచ్చిందంటే ఎవరు తట్టుకోలేరు. కోపములో పేరెన్నికగల జంతువు ఏదంటే ఎలుగుబంటి. ఎలుగుబంటి దావీదు మీదకి వచ్చింది. దావీదు ఎలా బతికేవు దావీదు? సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, గొల్యాతు దగ్గర పోయి నిలబడ్డావు. దావీదు అంటాడు, గొల్యాతు దగ్గర కాదు, 3000 మంది సైనికులు వస్తున్నా నా హృదయం నిబ్బరముగా ఉంది. దేవుని బిడ్డ, ఈరోజు నీవు నేను నేర్చుకోవాల్సిన అనుభవం ఏంటి తెలుసా? నీ హృదయం నిబ్బరంగా ఉండాలి. నీ హృదయం నిబ్బరంగా ఉంటే అప్పుడు దేవుడు దావీదు జీవితంలో కార్యాలు చేశాడు. అప్పుడు దేవుడు దావీదు కొరకు పనిచేశాడు. నీ జీవితంలో నీ హృదయం నిబ్బరంగా లేకపోతే నీ జీవితంలో కార్యాలు జరగవు. గుర్తుపెట్టుకో. దేవుని యొక్క మాట ఈరోజు ఏంటి తెలుసా? దావీదు తన జీవితంలో he has faced the greatest challenges any individual can face. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఎదుర్కోగలిగినటువంటి ఏదైనా ఒక అనుభవం ఉందంటే దావీదు తన జీవితంలో అది వచ్చిందండి. వాటన్నిటినీ దావీదు ఎదుర్కొన్నాడు. ఎందుకు తెలుసా? నిబ్బరమైన హృదయం కలిగిన వ్యక్తి. నా హృదయం నిబ్బరముగా ఉంది. దేవుని బిడ్డలారా, అసలు నిబ్బరం అంటే ఏంటి? నిబ్బరం అంటే ధైర్యం కాదు. నిబ్బరం అంటే ఏంటంటే కదల్చబడకుండా ఉండడం. కదల్చబడకుండా ఉండడం. మీకు అర్థం కావడానికి ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒకరోజు పోలీస్ స్టేషన్కు నేను వేరే పని మీద వెళ్ళాను. వేరే first time that was my entry into the police station. అంటే అరెస్ట్ కోసమో దేనికోసం కాదు, వేరే వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళని పిలుచుకోరావడానికి నేను వెళ్ళాను. వెళితే ఆ పోలీస్ స్టేషన్ ఫస్ట్ టైం నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమ్మా అయ్యా అనేటువంటి శబ్దాలు వినపడుతున్నాయి నాకు. ఇదేంటిది, ఆపరేషన్ థియేటర్ కాదు కదా, నాకు అంతవరకు పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుందో నాకు ఐడియా లేదు. సో పోలీస్ స్టేషన్కి పోయి లోపలికి అలా నిలబడుతున్నాగానే శబ్దాలు, దబా దబా శబ్దాలు. నేను నా ప్రక్కనున్న వ్యక్తిని అడిగాను, ఏంటి శబ్దం వినపడుతుంది? పోలీసు వాళ్ళు కోటింగ్ ఇస్తున్నారు. దేనికి కోటింగ్ అన్నాను. ఒక వ్యక్తి ఒక దొంగతనం చేశాడు. ఆ వ్యక్తికి వాళ్ళ లెవెల్లో వాళ్ళు కోటింగ్ ఇస్తుంటే వాడు అస్సలు నోరిప్పకుండా ఉన్నాడు. ఎందుకు నోరిప్పలేదు? అంత దెబ్బలు తింటే చెప్పొచ్చు కదా. మన ఇక్కడ ఆ దెబ్బలకు నాకే ఎట్లా ఉంది, వాడు అరిచే అరుపులు, ఆ శబ్దాలకు, వాళ్ళు తిట్టే తిట్లకు, ఇంకా ఇంత ఇంత మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. అది మైక్లో చెప్పలేను, కావాలంటే పోయి రండి ఒకసారి. దేవుని బిడ్డలారా, అంటే కొంతమంది అడుగుతారు ఏంది ఇంత పెద్ద మాటలు అంటే, అవి చెప్పలేం దేవుని బిడ్డలంగా. నాకు అనిపించింది ఏంది వాడు అంత తనులు తింటూ, అంతగా నొప్పిని భరిస్తూ, అంత తిట్లను తింటూ ఎందుకు చెప్పకుండా ఉన్నాడు అని అనిపించి నేను అడిగాను, ఎందుకు వాడు అలవాటైన దొంగ. అంటే ఎంతన్నా కొట్టు నిబ్బరంగా జవాబు చెప్పడు. కొట్టి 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 లాస్ట్కి వాళ్ళే విసిగెత్తి ఇంకా అంతలోపల ఎవరో వాళ్ళకు వానికి బెయిల్ ఇస్తారు, మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అంతే, ఎంతైనా కొట్టు, ఆహా చెప్పాల్సింది మాత్రం చెప్పడు. దాన్ని ఏమంటారు? అది నిబ్బరం. నువ్వు ఎంతైనా కొట్టు. నేను అడిగాను, ఎందుకు అంత కొడుతున్నా అబ్బా అంటాడు కానీ ఏం కాదే, ఏమి జవాబు చెప్పకుండా. వాడు గాడిద పాలు తాగినాడు. ఏం తాగినాడంట? అది తాగితే అంట అంత తగలవంట. దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నానంటే కలిసి కొడుతున్నారు, ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు కలిసి కొడుతున్నారు. ఏ మాత్రము తొనకక బెనకక అరుస్తున్నాడు తప్ప చెప్పురు అంటే చెప్పడు. నిబ్బరం అంటే అది. దావీదు ఎలుగుబంటి వస్తుంది, నిబ్బరంగా ఉన్నాడు. సింహం వస్తుంది, నిబ్బరంగా ఉన్నాడు. 3000 మంది ప్లస్ రాజు వస్తున్నాడు నీకోసమే. దావీదు అంటాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. నిబ్బరం అంటే పరిస్థితి ఏ రకంగా ఉన్నా కదల్చబడకుండా ఉండడం, నిశ్చలముగా ఉండడం, స్థిరముగా ఉండడం, స్థిరముగా ఉండడం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో ఈ లక్షణం రాగలిగితే, అంటే ఏంటి బ్రదర్, మా ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మేము ఏడవకూడదా? ఏడుస్తావేమో, కానీ నిబ్బరంగా ఉండు. అంటే అది దావీదు మీదకే వస్తున్నారు, దావీదు మీదకే సైనికులు వస్తున్నారు, 3000 మంది సైనికులు. వాళ్ళు ఆ సైనికులు వస్తే ఎట్లా ఉంటుందండి? ఆ యొక్క మూమెంటే డిఫరెంట్గా ఉంటుంది కదా. కాబట్టి ఇక్కడ చూస్తే ఆ పరిస్థితిలో దావీదు అంటున్నాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. ఎస్, ప్రతి ఇంటిలో సమస్య ఉంటుంది, ప్రతి వ్యక్తిగత జీవితంలో సమస్య ఉంటుంది, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్క విశ్వాస యాత్రలో సమస్యలు ఉంటాయి. ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు కోరుకునేటువంటి లక్షణం ఏంటంటే నిబ్బరంగా ఉండు, నిబ్బరంగా ఉండు. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఎట్లా ఉండాలి నిబ్బరంగా? రెడీ స్టడీ స్టడీ ఇంకేం అనకూడదు అనుకుంటే వస్తుందా? అట్లా అనుకుంటే రాదు. వాడు దెబ్బలు తినడానికి వానికి గాడిదపాలు దాపారు, వాడు దెబ్బలు తిని చెప్పకపోవడానికి వానికి ఒక ట్రైనింగ్ అనేటువంటిది ఉంది. దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో భారతదేశానికి సంబంధించినటువంటి ఒక నావెల్ ఆఫీసర్ పోయి పాకిస్తాన్లో దిగాడు. ఎవరైనా స్టూడెంట్ చెప్పాలి, బైబిలే గుర్తున్నది, మళ్ళీ జీకే కూడానా. అభినవ్. ఆయన దిగినప్పుడు ఆయన గురించినటువంటి ఇన్సిడెంట్ నేను చదువుతున్నప్పుడు ఎంత కొట్టినా వాళ్ళు చెప్పరంట. ఒకవేళ వాళ్ళ దగ్గర ఈ ఎయిర్ ఫోర్స్లో ఉండే వాళ్ళకు ఒక మ్యాప్ ఉంటుంది, ఎట్లా పోయి బాంబు వేయాలి, ఒకవేళ బాంబు వేసినప్పుడు నీకు ఏదైనా ఫెయిల్యూర్ జరిగితే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి, నెక్స్ట్ ఇంకొక రకంగా అటాక్ చేస్తే ఏంటి, ఒకవేళ ఫెయిల్ అయితే ఏంటి, నువ్వు చిక్కుకుంటే ఏంటి, మొత్తం అన్ని మ్యాప్ ఉంటుంది దగ్గర. ఆ మ్యాప్ వాళ్ళ దగ్గర ఉంటుందండి. నేను చదివింది ఏంటి తెలుసా? ఎప్పుడైతే పాకిస్తాన్ వాళ్ళు పిచ్చి కొట్టారు, పిచ్చి పిచ్చిగా కొట్టారు, ముఖం వాసిపోయి రక్తం వచ్చే రకం కొట్టాడు. కానీ ప్రెస్ రిపోర్టర్ దగ్గర తీసుకొస్తే అన్ని తుడిచి నీట్గా పెట్టారు. అప్పుడు అడిగారు, ఏంటి ఏం చేసావు నువ్వు? వాళ్ళు ఎంత కొట్టినా ఏం చెప్పాల. ఆ మ్యాప్ ఏది అని అడిగారంట. ఆ మ్యాప్ కోసమే వాళ్ళు కొట్టారు, మన ప్లాన్ తెలుస్తుంది వాళ్ళకని. ఏం చేశాడు తెలుసా? ఆ మ్యాప్ తీసుకొని నోట్లో పెట్టుకొని నమిలి మింగేశాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? Military training. Military training ఏంటి తెలుసా? ఎలాంటి పరిస్థితి అయినా నీ దేశ రహస్యాలు బయటికి పోవడానికి వీల్లేదు. ఎలాంటి పరిస్థితి అయినా you must stand firm for your nation. నీ దేశం కోసం నిబ్బరంగా నిలబడాలి. నీ ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రాణం మీదకి వచ్చినా కూడా నీ నోరు తెరవకూడదు. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నీవు విజయం సాధించాలంటే నీ జీవితంలో నా జీవితంలో ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? నిబ్బరం, నిబ్బరం.
ఇప్పుడు దావీదు జీవితంలో దావీదు ఈ నిబ్బరాన్ని ఎలా తెచ్చుకున్నాడు? దేవుని బిడ్డగా ఇది నీ జీవితంలో ఉంటే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు, ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. ఎందుకు కార్యాలు జరిగిస్తాడో చెప్తాను. మొదటిగా నీ జీవితంలో నిబ్బరం అనేటువంటిది ఎలా వస్తుంది? పరిస్థితులను డిస్టర్బ్ చేస్తాయి. 3000 మంది వచ్చిన దావీదు అంటున్నాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. సింహము ఎలుగుబంటి వచ్చిన దావీదు విజయం సాధించాడు, సింహం కానీ ఎలుగుబంటి కానీ విజయం సాధించలేదు. మరి దావీదు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు ఈ మెథడ్? లేకపోతే ఎవరు నేర్పించారు నీకు? దావీదు అంటాడు, అబ్బా అదే వచనంలో ఉంది, 57వ అధ్యాయము, కీర్తన 57వ అధ్యాయము 7వ వచనం.
నా హృదయము నిబ్బరముగా నున్నది. దేవా, నా హృదయము నిబ్బరముగా నున్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. నా ప్రాణము మేలుకొనుము.
ఏమంటున్నాడు 7వ వచనంలో? నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. లేదు, ఏముంది అక్కడ మధ్యలో? దేవా, దేవా అంటే దావీదు నీ హృదయంలో నిబ్బరమైనటువంటి బుద్ధి ఎలా వచ్చింది దావీదు నీకు? నిబ్బరముగా ఉంటున్నావే, వేల మంది సైనికులు తీసుకొని రాజు నీ పైకి వస్తుంటే ఏ రకంగా నువ్వు తనకుండా బెనక్కుండా ఉంటున్నావు? నీ జీవితంలో you are not disturbed, you are not displaced. ఉన్న స్థితిలోంచి పారిపోదాం, 3000 మంది వస్తున్నారు, మనం కొండ దిగిపోదాం, వాళ్ళు కొండ ఎక్కుతున్నారా ఈ పక్క నుంచి దిగిపోదాం అనకుండా నిబ్బరంగా ఏ రకంగా ఉండగలవు దావీదు? దావీదు అంటాడు, దేవా అంటే after looking the 3,000 people, 3000 మంది ఎక్కి తన మీదకి వస్తుండగా, రాజు తన మీదకి ఎక్కువ వస్తుండగా, he is not looking at that. తను చూశాడు, వెంటనే తన చూపును దేవా అని దేవుని పైకి మరలించుకున్నాడు. నీ జీవితంలో నీవు నిబ్బరంగా ఉండడానికి నీకు ఆ నిబ్బరాన్ని దయచేసేది దేవుడు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో he is not looking at the power of the king or the number of the soldiers that are coming to him. ఆ రాజు యొక్క అధికారాన్ని చూడలేదు, 3000 మంది సైనికులు ధరించిన ఆయుధాలను చూడలేదు. తన పరిస్థితుల్లో he is looking to the Lord. నీ జీవితములో నిబ్బరముగా ఉండడానికి, స్థిరముగా ఉండడానికి నీవు దేవుని వైపు చూడాలి. నీ చూపులు దానిపైనే కాదు, నీ చూపులు సైనికులపైనే కాదు, నీ చూపులు ఏం జరుగుతుందోని నీ యొక్క ఇమాజినేషన్ కాదు. నీవు వెంటనే అక్కడ నుండి దేవుని వైపు చూడాలి. అదే పరిస్థితిలోంచి దేవుని వైపు చూడాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నిన్ను కదల్చనీయకుండా ఉండేటువంటిది ఏంటి తెలుసా? నీ చూపు సమస్య మీద ఉన్నంత వరకు you will be on that, you will be disturbed, you will be displaced, you will be disturbed. నీవు కదల్చబడతావు, కదల్చబడతావు. కానీ నిబ్బరముగా ఎప్పుడు ఉంటావు తెలుసా? దేవుని వైపు చూడగలిగితే. అంటే ఈరోజు దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? ఛాలెంజెస్ దావీదుకే కాదు, నీకు నాకు వస్తాయి, నీ కుటుంబం నా కుటుంబం ఇదికి వస్తాయి. వచ్చినప్పుడు are you looking at the problem or worrying that? దాన్ని చూసి దాన్ని బట్టి ఆలోచన చేసి చింతిస్తూ ఉన్నావా? అలాగైతే నువ్వు నిబ్బరంగా ఉండవు, నువ్వు కదల్చబడతావు. కానీ ఆ పరిస్థితుల్లో దేవా దేవుని వైపు చూస్తుంటున్నాడు.
దావీదులో ఉన్న లక్షణం ఇదే అండి. మన జీవితంలో when we look at the problem, మన కాన్సన్ట్రేషన్ అంతా ప్రాబ్లం పైన ఉంటుంది, ఇంకా వేరొకటి కాదు, వేరొకటి కాదు. ఒకనొక సందర్భంలో నాకు తెలిసినటువంటి ఒక దైవ సేవకుడు, నేను అన్నా అని పిలుస్తాను. He is a highly educated man. He is a PhD, ఇంజనీరింగ్లో PhD చేశాడు. అండ్ దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. చిన్న వయసులోనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టే స్థాయికి వెళ్ళిపోయాడు. చిన్న వయసులోనే తను PhD అయిపోయిన ఒక 2-3 ఇయర్స్కు, అంటే లెస్ దాన్ 40 ఇయర్స్ తర్వాత, 40 ఇయర్స్ లోపలనే ఆయన కాలేజ్ పెట్టేశాడండి. లేదా 40 ఇయర్స్ ఉంటాయి, 40 ఇయర్స్ అప్పుడు కాలేజ్ పెట్టేశాడు. కాలేజ్ పెట్టిన తర్వాత నేను ఒకరోజు ఆయనకు ఫోన్ చేశానండి. అంటే వేరే పని మీద ఫోన్ చేసి నేను హలో అన్నాను. అంటే నా నంబర్ ఉంటుంది కదండి, సుధీర్ మా కాలేజీలో అడ్మిషన్స్ జరుగుతుంటున్నాయి, కడపలోంచి ఎవరినైనా నువ్వు పంపిస్తే వాళ్ళు నేను చూసుకుంటా సుధీర్, ఇది మన కాలేజ్ సుధీర్, దేవుని భయభక్తులు ఇక్కడ ఉంటాయి సుధీర్, నీవు ఖచ్చితంగా పంపించు సుధీర్ అని వరుసగా చెప్తున్నాడు. నాకు అనిపించింది, నేను ఫోన్ చేసింది నా విషయం చెప్పడానికి ఫోన్ చేస్తే, నా డబ్బుతో నేను ఫోన్ చేస్తే నా మాట వినకుండా ఆయన ఏం చేస్తున్నాడు, తన సోదంతా నాకు చెప్తున్నాడు. నేను కొద్దిసేపు విన్నా విన్నా ఇంకా ఏమంటారు గమ్మునంటే, సారీ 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 సుధీర్, ఏమంటే అడ్మిషన్ సీజన్ కదా, హృదయం అంతా దాంతో నింపబడింది, అన్నీ నా ఎదుట ఉండే ఫైల్స్ అవే, నేను మాట్లాడేది, నాకు వచ్చే మెసేజ్లు అవే, అన్నీ అవే ఉన్నాయి. కాబట్టి ఎవరు ఫోన్ చేసినా ఫస్ట్ నా కాలేజ్ గురించే చెప్తాను. ఎందుకు? దాన్ని చూసి చూసి చూసి, బాగున్నావా సుధీర్, ఎట్లా ఉన్నావు, ఇంట్లో ఎలా ఉన్నారు, ఏం లేదు, డైరెక్ట్ అటాక్. ఏంటి, మా కాలేజీలో చేర్పించు, మా కాలేజీలో ఎవరైనా పంపించు, నేను చూసుకుంటా మంచి. నేను ఎందుకు చెప్తున్నానంటే his concentration is only on that. ఇప్పుడు దావీదు అంటాడు, నా మీదికి 3000 మంది వస్తున్నారు, నా చాప్టర్ క్లోజ్ అనే రకంగా ఉంది పరిస్థితి, అయినా దేవుని వైపు చూస్తా. నీ జీవితంలో దేవుని వైపు చూడకుండా సమస్యను గురించి ఆలోచన చేసి సమస్య దగ్గర గడిపే వ్యక్తివైతే ఎప్పటికీ కదల్చబడుతూనే ఉంటాం. అందుకే దావీదు, ఈ కీర్తనాకారుడైన దావీదు 16వ కీర్తనలో ఒక మాట అంటాడు చూడండి. 16వ కీర్తన 8-9 వచనాలు.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది.
అందువలన నా హృదయము సంతోషించుచున్నది. 16వ కీర్తన 9వ వచనం, అందువలన నా హృదయము సంతోషించుచున్నది. దావీదు అంటాడు, నా హృదయం సంతోషంగా ఉంది. ఎందుకు దావీదు నీ హృదయం సంతోషంగా ఉంది? సంతోషాలు రెండు రకాలు, జాగ్రత్తగా నా వైపు చూడండి. సంతోషాలు రెండు రకాలు. ఈడుంటుంది సంతోషం, ఊరికి ఈయన నవ్వుతుంటారు, సంతోషం ఉండదు. సినీ యాక్టర్స్ బ్రహ్మాండంగా నవ్వుతారు. రాజకీయ నాయకులుగా ఫస్ట్ వాళ్ళకి రావాల్సింది నవ్వు, ప్రతి దానికి నవ్వుతూ చూడాలి. ఆ సినీ క్యారెక్టరే లేకపోతే ఆ హీరోనే ఆ హీరోయినే రాజకీయ నాయకుడే ఏడుపు ముఖం పెట్టుకుంటే ఎవరు చూడరు. ఎందుకు? నీ దగ్గర ఏడుపు ఉంది, మేము వచ్చి ఏం చేయాలని.
దావీదు అంటాడు, నాది పై పైన నవ్వు కాదు, నా హృదయం సంతోషంగా ఉంది. ఎందుకు దావీదు? దేన్ని బట్టి? దేన్ని బట్టి? రాజుగా ఉన్నందుక, లేకపోతే జయాన్ని సాధించినందుక? Is it because of your past victory? గతంలో నువ్వు పొందిన విజయాలను బట్టి? దావీదు అంటాడు, లేనే లేదు. నా హృదయం సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే 8వ వచనం, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. హల్లెలూయా. సదాకాలం, ప్రతి విషయంలో, ప్రతి విషయంలో. అంటే నాకు అనిపిస్తుంది, ఉదయం లేస్తుండగానే దావీదుకు సమస్యలు ఉండవా అండి? దావీదుకు కష్టాలు ఉండవా? ఉంటాయి. కానీ ఉదయం లేస్తుండగానే సమస్య పైన కాదు గురి, దేవుని పైన. దేవా నువ్వు ఉన్నావు ప్రభా, ఈరోజు నాకు సహాయం చేస్తావు ప్రభా. ఒకవేళ వెంటనే ఇంకొక సిచ్యువేషన్ వస్తుంది, ఎవరైనా వచ్చి చెప్తారు, దావీదు రాజా ఇదిగో అక్కడ సమస్య ఉంది. దావీదు ఆ సమస్యను హ్యాండిల్ చేయకముందు దావీదు అంటాడు, నా గురి దేవుని యందు నిలుపుచున్నా. అంటే when you change your focus from the problem to the Lord, there ends the problem. నీ జీవితంలో సమస్య పైన నీ గురి పెట్టావా, సమస్యనే నిన్ను డామినేట్ చేస్తూ ఉంటుంది. ఆ సమస్య ఎదుట దేవుని పైన గురి నిలుపు. అది దావీదు చెప్పే మాట. అంటే సమస్య దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర సమస్య లేని వాళ్ళు ఎవరండి? ఒకానొక సందర్భంలో నా ఫ్రెండ్ ఒక తను ఉరి వేసుకొని చనిపోతే నేను చూడ్డానికి వెళ్ళాను. నేను సడన్ న్యూస్ అది, it was నిన్న సాయంత్రం నాతో టీ తాగాడు, ఇద్దరం కలిసి సంతోషంగా మాట్లాడుకున్నా. ఉదయాన్నే ఆయన ఉరి వేసుకొని చనిపోయాడు. సో వాళ్ళ ఇంటికి నేను వెళితే వాళ్ళ భార్య నన్ను పట్టుకొని ఏడుస్తుంది, సార్ ఏం చెప్పాడు సార్, మీకు చాలా క్లోజ్ కదని ఏడుస్తూ ఉంటే నేను అడిగాను, అమ్మ ఎందుకు చనిపోయాడు? వాళ్ళ బంధువు ఎవరు అన్నారు, అప్పులు ఉన్నాయి సార్, అప్పులున్నాయి. అప్పుడు వెనక నుంచి ఒక ఆయన అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? ఏంది అప్పులుంటే చనిపోయాడా? భారతదేశానికే అప్పులున్నాయి. భారతదేశం అప్పులుంటే భారతదేశం ఏమైనా చచ్చిపోయిందా? ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంటే ఆయన గురి సమస్య పైన ఉన్నింది కాబట్టి ఈ సమస్య నేను హ్యాండిల్ చేయను, నా వల్ల కాదు, నేను చేయలేను, కాబట్టి ఈ సమస్య నన్ను చంపకముందే నేను చచ్చిపోతాను, చచ్చిపోయాడు. ఇప్పుడు దావీదు అంటున్నాడు, నాకు ఒక సమస్య కాదు, నా దేశం సమస్యలు నా చుట్టూ ఉన్నాయి. I'm facing the major problem and crisis in my land. నా దేశంలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నా, కానీ సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను. నీ జీవితములో కదల్చబడవు. నిబ్బరముగా ఉండడం అంటే ఏంటి తెలుసా? సమస్య ఉంటుంది, సమస్య ఎదుట దేవుని చూడడం ప్రారంభించు. హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా అందరు లేచి నిలబడదాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ఈ సమయం ప్రార్థన సమయం. ఇంతవరకు పాటలు పాడాం, దేవుని స్తుతించాం, దేవుని సన్నిధి మన మధ్య ఉండగా నీ గురి దేవుని పైన నిలిపి దేవుని అడగడం ప్రారంభించు. నీ సమస్య విషయమై దేవుని చెప్పడం ప్రారంభించు. దేవా ఇది నా సమస్య, భరించలేకున్నా, తట్టుకోలేకున్నా, చెప్పుకోలేకున్నా, బాధపడుతున్నా, ఎవరు తీర్చలేదు. Whatever you want to say to the Lord, say it now. దేవునికి ఏం చెప్పాలో నీ విషయంలో దేవుని దగ్గర చెప్పడం ప్రారంభించు. నీ గురి దేవుని పైన ఇప్పుడు నిలపడం ప్రారంభించు. నా ప్రార్థన వినకు, నీవు దేవుని దగ్గర ప్రార్థించు. నిజముగా మొరపెట్టు వారికి అందరికీ దేవుడు సమీపముగా ఉండి ప్రార్థన ఆలకించే దేవుడు జవాబిచ్చునుగాక.
అందరము కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండవద్దు. నీ అవసరత ఏంటో, నీ కోరిక ఏంటో, నీ ఉద్దేశం ఏంటో దేవునికి తెలియజేయడం ప్రారంభించు. He is going to interfere. ఆయన అదృశ్యుడైన దేవుడు నీ దృశ్యమైన స్థితిగతుల్లోనికి వస్తాడు. నువ్వు చూచే పరిస్థితులపైకి, నీ జీవితంలో ఎదుర్కొన్న పోరాటాలపైకి దేవుడు దిగి వస్తాడు. దావీదు నిలబడ్డాడు, సౌలు పడద్రోయబడ్డాడు. సౌలు తన సైన్యము దావీదును పట్టుకోలేకపోయారు. ఒక దావీదు దొరకలే కదా. ఎందుకు దొరకలేడు? దేవుణ్ణి గురిగా కలిగి ఉండగా దేవుడే దావీదు చుట్టూ కంచె వేశాడండి. హల్లెలూయా. ఈరోజు నా దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయగలిగితే, దావీదు దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. దావీదు దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. ఆయన నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా నీకు వందనాలు. బలిష్ఠుడా నీకు స్తోత్రాలు. ఓ సత్యవంతుడా నీకు వందనాలు. యేసు నామమందు నాయనా, ఇప్పుడు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనతో నేను ఏకీభిస్తున్నారు. ఎవరు ప్రార్థన చేయడంలో వారి గురించి కాదు నాయన, ఎవరు దేవుని దగ్గర ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారో వారి నిమిత్తమై నేను ఏకీభవిస్తుంటున్నారు. దేవా, లైవ్ లో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి నిమిత్తమై నేను కూడా ఏకీభవిస్తున్నాను ప్రభువా. దేవా, ఇప్పుడు నీ గురి మా గురిగా మారితే, దేవా నీ వాక్యములో నీ పద్ధతులే మా పద్ధతిగా మారితే మా జీవితాల ఆశీర్వాదాలు. దావీదు సదాకాలం నీ పైన గురి నిలిపాడు ప్రభా. దావీదు కదల్చబడలేదు ప్రభా, కదల్చబడలేదు. ఇప్పుడు మా గురి నీ పైన నిలుపుతుండగా దేవా, సమాధానకర్తగా మా గృహాల్లో పనిచేయండి ప్రభా. ప్రతి సాతాను క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. కుటుంబాల్లో సాతాను సంబంధమైన ప్రయోగాలు, ప్రయత్నాలు యేసు నామమందు విఫలమైపోవునుగాక, విచ్ఛిన్నమగునుగాక. దేవా, పరిస్థితులు చక్కబడునుగాక. భార్య భర్తల మధ్య పరిస్థితులు, తల్లిదండ్రులు పిల్లల మధ్య పరిస్థితులు చక్కబడలేనివిగా ఉంటే ఇప్పుడే మా గురిని వైపు నిలుపుతుండగా నాయన, అద్భుత కరుడా మీ కార్యములు జరుగునుగాక. షాలేము రాజా మీ కార్యములు జరుగునుగాక. షాలేము రాజా, సమాధానకు అధిపతివైన దేవా, మీ సమాధాన మా గృహాలను పరిపాలించునుగాక, పరిపాలించునుగాక. అఫీషియల్ ప్రాబ్లమ్స్, ఉద్యోగ వ్యాపారాల్లో, చదువులో ఎదుర్కొనే సమస్యలు యేసు నామములోని శక్తిని బట్టి తొలగిపోవునుగాక. We hand over all our problems in your hands, O God. దేవా తండ్రి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గర రండి, విశ్రాంతినిస్తానన్నావు. ఏ సమస్యతో నీ దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నా యేసు నామమందు అవి మీ సమస్యగా ఇప్పుడు మారునుగాక. యేసు నామమందు we hand over all our problems in your hands, O God. దేవా, మీరే మమ్మల్ని విముక్తులను చేయండి. దేవా, ఏ పరిస్థితి అయినా మారిపోవునుగాక. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక. దిక్కు తెలియని పరిస్థితుల్లో ఒక తలుపు తెరవబడునుగాక.
ఒక తలుపు తెరవబడును గాక. ఏది వారి జీవితంలో జరగాలని ప్రార్థన చేస్తున్నారు యేసు నామమందు జరుగునుగాక, జరుగునుగాక. నిన్ను ప్రార్థించడం, నిన్ను స్తుతించడం మా జీవితాలు ఆగిపోనంత వరకు ప్రతి సమయం మా జీవితాల్లో క్రొత్త తలుపులు తెరవబడతాయి, కొత్త ప్రారంభం ఉంటుంది, కొత్త దీవెనలు ఉంటాయి, కొత్త ఆశీర్వాదాలు మేము అనుభవించగలం. ప్రభా, కృపతో సహాయం చేయండి, కృపతో సహాయం చేయండి. ఇశ్రాయేలు యుద్ధ శూరుడా, మా కొరకు, మా సమస్యల కొరకు ఇక మీరు యుద్ధాన్ని ప్రారంభించండి. విజయాన్ని మేము అనుభవించుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, దీవించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, ఆరోగ్యంగా ఉందుముగాక. మాకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ఏ ఆయుధం ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక. దైవిక మేలులు దీవెనలు సమృద్ధిగా కలుగునుగాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.